గన్నవరం ఎయిర్పోర్ట్ కు ప్రధాని మోదీ చేరుకున్నారు. మరి కాసేపట్లోనే ఆయన బొప్పూడి ప్రజాగళం బహిరంగ సభకు వెళ్లబోతూ ఉన్నారు. కూటమి పార్టీలు ఎన్నికల శంఖారావాన్ని ఈ సభ ద్వారానే పూరించబోతూ ఉన్నాయి. అందులో భాగంగానే ప్రధాని మోదీకి పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. గన్నవరం ఎయిర్పోర్ట్ కు ప్రధాని మోదీ చేరుకున్నారు. మరి కాసేపట్లోనే సభా ప్రాంగణానికి చేరుకోబోతూ ఉన్నారు. ప్రధాని మోదీ రెండు వేల పద్నాలుగులో ఈ మూడు పార్టీలు కూడా బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు కూడా కలిసి ఎన్నికల క్షేత్రంలోకి వెళ్ళాయి. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు కూటమిగా ఏర్పడి ఇప్పుడు ఉన్నటువంటి ఎన్నికల్లో పాల్గొనబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ ఈరోజు జరుగుతున్నటువంటి ప్రజాగళం సభలో హాజరు కాబోతూ ఉన్నారు. చిలకలూరిపేటలోని బొప్పూడి ఈ ప్రజాగళం సభ ప్రాంగణం నుంచి ప్రధాని మోదీ ఏం మాట్లాడతారు అనే దానికి సంబంధించి మొత్తం ఏపీ ప్రజలు కావచ్చు, అలానే పార్టీలో కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రధాని మోదీకి పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. మరి కాసేపట్లోనే ఆయన ప్రజాగళం సభకు బయలుదేరబోతున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్కి ఇప్పటికే ప్రధాని మోదీ చేరుకున్నారు. ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. ఆయన ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్ట్ కి ల్యాండ్ అవుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే ఆయన సభా ప్రాంగణానికి చేరుకుంటారు. దాదాపు నలభై నిమిషాల పాటు కూడా ప్రధాని మోదీ ప్రసంగం ఉండబోతోంది. మరి ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ప్రధాని మోదీ ఎలాంటి హామీలు ఇస్తారు, గతంలో ఉన్నటువంటి హామీలకు సంబంధించి పరిష్కార దిశగా బీజేపీ గవర్నమెంట్ ఏపీకి ఎలాంటి వరాలు కురిపిస్తుందనే దానికి సంబంధించి కూడా అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో మనం చూస్తున్నాం ప్రధాని మోదీ ల్యాండ్ అయినటువంటి ఏరోప్లేన్ కి సంబంధించినటువంటి దృశ్యాలు. ఎయిర్ ఇండియాలో ఆయన ల్యాండ్ అయ్యారు. గన్నవరం ఎయిర్పోర్ట్ కు ప్రధాని చేరుకున్నారు. పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఇప్పటికే టీడీపీ, జనసేన అలానే బీజేపీ కూటమి నిర్వహిస్తున్నటువంటి ప్రజాగళం సభకు ఆయన చేరుకోబోతున్నారు. సో గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి నరసింహ మనకు అందిస్తారు. నరసింహ,
కొద్దిసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోడీ గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. ఇక్కడ విమానాశ్రయంలో మోడీకి అటు అధికారులతో పాటు బీజేపీ, టీడీపీ, జనసేన నుంచి ఒక ఐదుగురు చొప్పున ఆల్రెడీ లోపలికి వెళ్ళడం జరిగింది. అయితే ప్రధాని మోడీకి స్వాగతం కూడా పలకడం జరిగింది. ప్రస్తుతం ప్రధాని మోడీ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. సభకు సంబంధించినటువంటి విషయాలపైన కూడా బీజేపీ నేతలు వివరిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మరి కాసేపట్లో ఆయన ప్రత్యేకంగా ఇక్కడ సిద్ధం చేసినటువంటి మూడు హెలిప్యాడ్ల ద్వారా కూడా ఆయన బొప్పూడి, చిలకలూరుపేట బొప్పూడి బహిరంగ సభకు బయలుదేరనున్నారు. అక్కడి నుంచి బొప్పూడి సభ సభా ప్రాంగణం నుంచి హెలిప్యాడ్ అక్కడ దిగిన వెంటనే అక్కడి నుంచి కొంతమేర రోడ్ షో ఉండబోతుంది. రోడ్ షో నుంచి సభా ప్రాంగణం వద్దకు ప్రధాని మోడీ చేరుకోబోతున్నారు. ప్రధానంగా మోడీ ఏం మాట్లాడతారనే దాని మీద కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి ఒక హాట్ టాపిక్ అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఏపీకి చేసినటువంటి ఏ విధంగా ఏపీ ఏపీకి అభివృద్ధికి ఏ విధమైనటువంటి నిధులు ఇచ్చాము, ఏ విధంగా అభివృద్ధి చేశామనేది కూడా ప్రధాని మోడీ వివరించున్నారు. అదేవిధంగా విభజన చట్టాల హామీకి సంబంధించి కొంత పెండింగ్లో ఉన్నటువంటి వాటిపైన కూడా ప్రధాని మోడీ ప్రస్తావిస్తారంటూ కూడా సమాచారం అయితే అందుతుంది. ప్రధానంగా పొత్తులో భాగంగా ఏదైతే బీజేపీ, జనసేన, టీడీపీకి సంబంధించి విజయం సాధించే విధంగా కూడా మొత్తం ఒక భవిష్యత్ కార్యాచరణ అంటే దశ దిశ కూడా మొత్తం నిర్దేశించబోతున్నారు. ఏపీ ప్రజలకు ఏం చేయబోతున్నాం పొత్తులో అనేది, అధికారం వస్తే ఏం చేయబోతున్నాం అనేది కూడా ఒక మొత్తం కూడా వివరించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే కొద్దిసేపటి క్రితమే ఆయన ట్వీట్ కూడా చేయడం జరిగింది. ట్వీట్కు సంబంధించి కూడా ఏదైతే ఆ ఎన్డీఏ కూటమి ఏపీ ప్రజల నుంచి ఆ ఆశీర్వాదం కోరుకుంటుందంటూ కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఏపీ అభివృద్ధికి కూటమి పనిచేస్తుందంటూ కూడా ప్రధాని నరేంద్ర మోడీ ట్వీట్ కూడా చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆయన ల్యాండ్ అయ్యారు. మరి కాసేపట్లోనే ఇక్కడ సిద్ధంగా ఉంచినటువంటి హెలీప్యాడ్ ద్వారా బొప్పూడి సభకు వెళ్తూ ఉన్నారు. అయితే ఒకవేళ నైట్ ఆయన అక్కడి నుంచి సభా ప్రాంగణంలో దాదాపు ఆయన నలభై నిమిషాల పాటు అక్కడ
అయితే ఎంత సమయం పట్టే అవకాశం ఉంది నరసింహ? గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బొప్పూడి బహిరంగ సభకు వెళ్ళటానికి అక్కడ గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారా? అక్కడ కూడా పార్టీ శ్రేణులు ప్రధాని మోదీకి welcome చెప్పే ఏర్పాట్లు చేశారా? ఏంటి అసలు?
అంటే ఇక్కడ నుంచి దాదాపు ఐదు నిమిషాల పాటు ఇక్కడ గడపనున్నారు. ఎందుకంటే బీజేపీ, టీడీపీ, ఆ జనసేనకు సంబంధించి ఒక ఆహ్వాన కమిటీ వేయడం జరిగింది. ఆహ్వాన కమిటీలో మొత్తం కూడా ఇప్పటికే సభ్యులు వెళ్ళడం జరిగింది. ప్రధాని మోడీకి ఆ శాలువా కప్పి మరీ కూడా స్వాగతం పలికారు. ఎందుకంటే పొత్తుల భాగంగా మూడు పార్టీలు కలయిక అనేది ప్రస్తుతం ఏపీలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే తొలిసారిగా నరేంద్ర మోడీ మూడు పార్టీలకు సంబంధించి సభకు రాబోతున్నారు కాబట్టి సభను సక్సెస్ చేసేందుకు ఇప్పటికే సుదూర ప్రాంతాల నుంచి మొత్తం కూడా సభా ప్రాంగణానికి చేరుకున్నటువంటి పరిస్థితి. అయితే ప్రధాని మోడీకి గ్రాండ్ గా welcome చెప్పేందుకు ఇప్పటికే బీజేపీ, టీడీపీ, జనసేన కూడా మొత్తం ఆహ్వానం పలకడం జరిగింది.
Okay
కొద్దిసేపట్లోనే ఇక్కడి నుంచి ఆయన వెళ్తూ ఉంటారు. అయితే దాదాపు ఇక్కడి నుంచి నలభై నిమిషాల పాటు సమయం పడుతుంది. అక్కడి నుంచి రోడ్ షో ద్వారా సభా ప్రాంగణానికి చేరుకుంటారు. అంటే ఇక్కడి నుంచి బొప్పూడి సభా ప్రాంగణానికి దాదాపు ముప్పై ఐదు నిమిషాల పాటు సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
okay
అక్కడి నుంచి దాదాపు టెన్ మినిట్స్ పడుతుంది. సభా ప్రాంగణానికి ఐదు గంటల కల్లా సభా వేదికకి చేరుకుంటారు.
రైట్ నరసింహ, అది మొత్తంగా ప్రస్తుతం అయితే ప్రధాని మోదీ గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు. సభా ప్రాంగణానికి కూడా ఆయన ఐదు గంటలకు చేరుకునే అవకాశం కనిపిస్తోంది.